రేపే మనకు ఆదివారముతో కూడిన పౌర్ణమి. ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా వేప చెట్టు మొదట్లో విధి వేయండి. అలా వేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుంది. మీరు కోరుకున్నంత డబ్బు కూడా రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, వేప చెట్టు మొదట్లో ఇది ఒక్కటి వేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారనమాట. ఆదివారం పూట వేప చెట్టు దగ్గర ఏ పరిహారం చేసినా సరేనండి, అది తప్పకుండా మనకు అనుకూలిస్తుందన్నమాట. కావున ఏంటంటే ఈ పౌర్ణమి రోజు మీకు కంపల్సరీగా ఏంటంటే వేప చెట్టు మొదట్లో ఇది వేసేయండి. అలా వేయటం వల్ల మీ దరిద్రాలన్నీ కూడా రెండు నిమిషాల్లో పోతాయండి. చాలా మంచి రిజల్ట్ని అయితే చూస్తారనమాట. అసలు వేప చెట్టు దగ్గర ఏం పెట్టాలి, ఏం పడేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, ఆదివారం పూట పౌర్ణమి వస్తే దాన్ని పవిత్రంగా మనం చూస్తూ ఉంటాము. ఆదివారం వచ్చే పౌర్ణమికి అతేంద్రియ శక్తులు ఉంటాయని కూడా మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు. ఆదివారం పౌర్ణమి రావటం చాలా విశేషమని కూడా భావిస్తూ ఉంటారనమాట. కాబట్టి అలాంటి పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా కొన్ని పరిహారాలను ఒక విధి విధానంగా కనుక మనం ఆచరించుకున్నట్టయితే ఇక మనంత అదృష్టవంతులు ఎవరూ ఉండరనమాట. కాబట్టి ఏంటంటే రేపు పౌర్ణమి రోజు మీరు ఏం చేయండి అంటే కనుకనండి, వేప చెట్టు దగ్గర ఈ ఒక్క వస్తువుని పెట్టండి. నార్మల్గా ఏంటంటేనండి, చిన్నపిల్లల పరంగా కావచ్చు, పెద్దవారి పరంగా కావచ్చు, అనారోగ్య సమస్య సంవత్సరాల తడబడి ఉంటూ ఉంటుంది కదండి. అనారోగ్య సమస్య ఏంటంటే చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. ఆ సమస్య నుంచి మీరు బయటపడటానికి, ఆ సమస్య నుంచి మీరు బయటికి రావటానికి ఈ పరిహారం మీకు పనిచేస్తుంది. కాబట్టి ఏంటంటే మీరు వేప చెట్టు దగ్గర ఈ యొక్క వస్తువుని వదిలేసి రండి. అంటే వదిలేసి రావటం అంటే పడేసి రావటం వల్ల చాలా విశేషమైన ఫలితాలు అయితే మీకు కలుగుతాయి. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి, ఒక కొబ్బరికాయ కావాలన్నమాట. కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికాయను మనం అంటే పీచు తీయకపోయినా పర్వాలేదు, అలాగే పరిహారానికి ఉపయోగించుకోవచ్చు. అలా ఉపయోగించుకోవటం వల్ల ఏంటంటే మనకు సంవత్సరాల తరబడి ఏదైతే చెడు ఉంటుందో ఆ చెడు నుంచి మనం బయటపడగలుగుతాం. ఎలా అంటే కనుకనండి, కొంతమందిని మనం చూస్తాం కదా, కొంతమందిని మనం గమనిస్తూ ఉంటాం. ఏంటంటే వారికి చేతబడి జరిగిందని చాలా బాధపడిపోతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళి అంటే డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేసినప్పటికీ కూడా వారికి అంతగా ఫలితాలు అనేవి రావు కదా. చాలా బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చేయాలో కూడా వారికి అర్థం కాదు, ఎందుకు వారికి ఇలా జరుగుతుందో కూడా తెలియదు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా మనకు పౌర్ణమి ఆదివారం వచ్చింది కదా, గుర్తుపెట్టుకోండి. సమయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఏంటంటే ఈ కొబ్బరికాయ పరిహారం చేసేసి సంధ్యా సమయం చీకటి పడిన తర్వాత ఈ పరిహారం చేసి వేప చెట్టు మొదట్లో ఈ కొబ్బరికాయని వదిలేసి రండి. అంటే వదిలేయటం అంటే పడేసి రండి. అలా రావటం వల్ల మీపై ఎంత ఘోరమైన చేతబడి జరిగినా సరే, మీపై ఎంత అంటే ఇబ్బంది అయినా సరేనండి, దాన్ని మీరు తొలగించుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటేనండి ఈ వార అంటే ఈ తిదివార నక్షత్రానికి వేప చెట్టు పరిహారం అనేది మనకు చక్కగా అనుకూలిస్తుంది. వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. పరిహార పరంగా కూడా మనకు అనుకూలించటానికి అవకాశం ఉంటుంది. కొబ్బరికాయ అనేది మనపై ఉండే సగానికి సగం చెడు అనేది తీసేస్తుంది. మనం నార్మల్గా పరిహారాలు చేస్తాం, కొన్ని ఏంటంటే కనుక ఆవాలతో, మిరియాలతో, ఇలా మనం ఏంటంటేనండి కోడిగుడ్డుతో కావచ్చు, నిమ్మకాయతో కావచ్చు, ఇలా అనేక రకాల పరిహారాలు చేస్తాం. కానీ అన్నిటికంటే కూడా కొబ్బరికాయ పరిహారం అనేది మనకు వెయ్యి రెట్ల ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. కాబట్టి ఇలా కొబ్బరికాయతో ఈ పరిహారం అనేది తప్పకుండా ఆచరించండి. చేతబడి జరిగి చాలామంది కూడా ఏంటంటే అనుకోని సిచ్యువేషన్స్లో పడిపోతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే కొంతమందికి పౌర్ణమి వస్తే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, అమావాస్య వస్తే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇబ్బందులు కలగకుండా వారిపై ఉండే అంటే ఏదైతే చెడు ఉంటుందో అది శాశ్వతంగా వారిని విడిచి వెళ్ళిపోవటానికి కూడా ఈ కొబ్బరికాయ పరిహారం అనేది మనకు అనుకూలిస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి మనము అంటే అనేక రకాల పరిహారాలు, అనేక రకాల ప్రయత్నాలు చేసి కూడా మనం అలసిపోతూ ఉంటాం. ఎన్ని పరిహారాలు చేసినా కానీ మాకైతే ఆరోగ్యం బాగుండట్లేదు, మాకైతే ఇలాగే ఉండండి, సంవత్సరం నుంచి మేమైతే ఇలాగే బాధపడిపోతున్నామని ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. ఒక్కసారి మీరు చేసి చూడండి, మీకు ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. అసలు ఆశ్చర్యపోవటం కాదు, ఇంత మంచి ఫలితం వచ్చిందా అనుకుంటారు. ఎందుకంటే ఈ పరిహారానికి అంత ప్రాధాన్యత ఇవ్వబడుతుంది సిద్ధశాస్త్రంలో. కాబట్టి ఏంటంటేనండి ఈ పరిహారాన్ని కనుక మీరు చక్కగా ఆచరించారనుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఏం చేయండి అంటే గుర్తుపెట్టుకోండి, ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఏంటంటే ఈ సమయం ఉంది కదా, రేపు ఆదివారానికి పౌర్ణమికి ఏంటంటే ఈ సమయం అంతా కూడా చక్కగా ఉందన్నమాట. ఈ సమయంలో ఏంటంటే ఎవరికైతే అనారోగ్య సమస్య ఉందో, ఎవరికైతే చేతబడి జరిగిందో, లేదంటే ఇంకా ఏదైనా సరే ఎవరైనా మీ మీద ఏదైనా ప్రయోగం చేయించారో అది చాలా పెద్దదే అండి. ఆ ప్రయోగం వల్ల మా పిల్లలు కావచ్చు, చేయించిన వారు ఎవరైనా సరే పెద్దవారు కావచ్చు, ఎలాగో ప్రవర్తిస్తూ ఉంటారండి, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇంట్లో నుంచి పారిపోవటం, ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా వారికి అర్థం కాని అయోమయ పరిస్థితిలో పడిపోతారండి అని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా, లేదంటే మీకు ఎలాగైనా సరే వాళ్ళకి అంటే మంచి జరగాలని మీరు అనుకుంటున్నా సరేనండి, నమ్మకంతో ఈ పరిహారం అనేది చేయండి. దీనికి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదు. కేవలం ఒక ఇరవై రూపాయలతో ఈ పరిహారం ఈజీగా మనకేంటంటే చక్కగా సిద్ధిస్తుందన్నమాట. ఇరవై రూపాయలు పెట్టి కొబ్బరికాయని తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, షాపు నుంచి మీరు ఎలాగైతే కొబ్బరికాయని తెచ్చుకుంటారో అలాగే పెట్టండి. దాన్ని మీరు ఏం చేయకండి, పీచు తీయకండి, ఏది చేయకండి. ఎలాగైతే నిండు కొబ్బరికాయని మీరు తెచ్చుకుంటారో అలా తెచ్చుకున్న తర్వాత వేప చెట్టు దగ్గరికి వెళ్ళి కూడా మీరు ఈ పరిహారం చేయొచ్చు వీలుంటే. లేదండి అలా చేయలేమనుకునేవారు ఏంటంటే కనుక ఇంట్లో అండి మీరేంటంటే ఆ కొబ్బరికాయతో చక్కగా మీరేంటంటే మనం చక్కగా అండి ఇంకా కొబ్బరికాయతో పరిహారం చేయాలి. ఎలా చేయాలంటే కనుక ఆ కొబ్బరికాయతో మనం దిష్టిని తీసుకోవాలి. మీ ప్రాంతాన్ని బట్టి మీరు ఎలాగైతే దిష్టి తీస్తారో అలా దిష్టి తీసేయండి. చక్కగా దిగదూర్చండి, అంటే ముందు నుంచి దిగదూర్చండి, వెనక నుంచి దిగదూర్చండి, తల చుట్టూదా అంటే తిప్పండి, ఇలా మొత్తం అండి చక్కగా దిగదూర్చిన తర్వాత ఆ కొబ్బరికాయని తీసుకెళ్ళి ఏంటంటే వేప చెట్టు మొదట్లో పడేసి రండి. గుర్తుపెట్టుకోండి, అంటే మనకి ఇలా మనం పూజించుకునే వేప చెట్టు కాకుండా కొంచెం మనకు దూరంగా ఉంటాయి కదండి వేప చెట్లు, అలాంటి వేప చెట్టు దగ్గర వేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. ఎందుకంటే అది ప్రకృతితో ముడిపడి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే అక్కడ పూజలకి మనం చెయ్యం కాబట్టి మనకు పెద్దగా పాపం అనేది తగలదు. కాబట్టి నార్మల్గా అక్కడ పడేసి రావటం వల్ల అయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీరు పడేసి వచ్చిన తర్వాత ఆ కొబ్బరికాయని ఎవరు తీసుకున్నా ఎవరు పెట్టుకున్నా మీకైతే ఇంకా సంబంధం లేదనమాట, ఇంకా మీరు వదిలేయండి. కానీ ఈ పనిని అయితే మీరు తప్పకుండా చేయండి. ఇలా చేసిన తర్వాత ఏంటంటే ఇంటికి వచ్చేసి దుస్తులను మార్చుకొని కాళ్ళు చేతులు కడిగేసుకోండి, సరిపోతుంది. ఎంతటి భయంకరమైన ఇబ్బంది అయినా సరే, ఎలాంటి సమస్య ఉన్నా సరే, ఎలాంటి అంటే ఇబ్బంది మీకు కలుగుతున్నా సరే, ఆ ఇబ్బంది నుంచి మీరు ఏంటంటే కేవలం ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి నలభై ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల సమయంలోపే మీరు బయటపడగలుగుతారు. అంత మంచి మార్పుని చూడగలుగుతారంటే కనుకండి మీరు ఆశ్చర్యపోతారనమాట. ఇంతలా మాకు ఫలితం వచ్చింది అని ఒక భావనలో మీరు ఉండిపోతారు. అంత బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి నమ్మకంతో చేయండి. ఏదైనా సరే మనం నమ్మకంతో చేస్తే ఫలితాలు అనేవి రాకుండా పోవండి. నమ్మకం అనేది ముఖ్యమన్నమాట. కాబట్టి నమ్మండి, చెయ్యండి, తప్పకుండా ఫలితం వస్తుంది. తప్పనిసరిగా మీకుండే ఇబ్బంది కూడా తొలగిపోతుంది. మీకైతే చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. ముందు కంటే ఇప్పుడు మీకు బెటర్గా అనిపిస్తుంది. ముందు కంటే ఇప్పుడు ఒక మంచి భావన అనేది మీలో కలుగుతుంది. భారం దిగిపోయినట్టు, ఏదో బాధ వెళ్ళిపోయినట్టు ఇలా మీకు అనిపించడం అనేది మొదలవుతుందన్నమాట. అలా మనం గమనించుకోవాలి, అలా మనం గ్రహించుకోవాలన్నమాట. అరే మాకు బాగుంది, మాకు బాగా జరిగింది అని. ఎందుకంటే చాలామంది కూడా అండి గుర్తుపెట్టుకోండి, ఇలా ఆదివారం పౌర్ణమి రావాలని కోరుకుంటారు. ఆదివారం పౌర్ణమి వస్తే దాని శక్తివంతమైనదని భావిస్తూ ఉంటారు. ఆదివారం నార్మల్గానే ఏంటంటే చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు. ఆదివారం అమావాస్య ఒకటే అని కూడా మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు. అందులో మనకు ఇలా పౌర్ణమి కలిసి రావటం అయితే ఇంకా చాలా చాలా మంచిదనమాట. కాబట్టి ఈ పౌర్ణమిని వదులుకోకుండా చక్కగా ఈ పరిహారం కనుక ఈ రోజున ఆచరించుకోండి, చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. ఇక అలాగే కాకుండా పిల్లలకు కూడా ఈ పరిహారం చేయొచ్చండి. ఎంత ఏజ్ పిల్లలు ఉన్నా సరే, చిన్నపిల్లలు కావచ్చు, పెద్ద పిల్లలు కావచ్చు, అలానే కాకుండా పెద్దవారికి కావచ్చు, ఒక ఈడులో అంటే ఒక వయసులో ఉన్నవారు కావచ్చు, ఎవరైనా కావచ్చండి. ఎవరికైనా సరే ఈ పరిహారం అయితే చేయవచ్చు. ఎవరికైనా సరే ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. వారి యొక్క జీవితాన్ని మారుస్తుంది. వారిపై ఉండే చెడంతా కూడా తొలగిపోయేలాగా చేస్తుంది. అలానే కాకుండా గుర్తుపెట్టుకోండి, మీరు మీకు కూడా చేసుకోవచ్చు, లేదంటే మీ ఇంట్లో మీ అమ్మ నాన్న ఉంటారు కదా, వాళ్ళతో కూడా మీరు చేయించుకోవచ్చు. అలా కూడా మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. కానీ ఖచ్చితంగా ఏం చేయండి అంటే కనుక కాళ్ళు చేతులను చక్కగా అంటే కడిగేసుకుని ఆ బట్టల్ని మార్చేసుకో మార్చేసుకోండి. అలా మార్చేసుకోవటం వల్ల మంచిదనమాట. భారం దిగిపోతుందనమాట. అప్పటికప్పుడే మనం ఫలితం అయితే నిమిషంలోనే చూడటానికి అవకాశం ఉంటుంది. నిమిషంలోనే మనం అంటే ఫలితాన్ని పొందే అవకాశం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేయండి, చేసేసి ఫలితం పొందండి. రేపు పౌర్ణమి తిథి చాలా శక్తివంతమైనదిగా ఉంది కాబట్టి అస్సలు వదులుకోకుండా మీరు ఆచరించండి, పాటించండి. పాటించి ఫలితం అనేది పొంది మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. చాలా చిన్న పరిహారం, పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అదే మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేస్తే మనకైతే కొన్ని వేలల్లో డబ్బు పోయాల్సి వస్తుంది, కానీ ఫలితం అయితే అంతగా రాదు. ఈ పరిహారాలన్నీ కూడా మనకు మనం చేసుకునేటివి, ఇవన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడ్డవి, వివరంగా శాస్త్రాల్లో వివరించినవి కాబట్టి వీటి ద్వారా మనం చక్కగా ఫలితాన్ని పొందవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా మీ యొక్క స్థితిగతిని మెరుగుపరుచుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేయుటకు జరుగుతుందన్నమాట. అది పిల్లల పరంగా ఎంత ఏజ్ పిల్లలైనా సరేనండి, ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే ఒక్కసారికే వారిలో మార్పుని మీరు చూడగలుగుతారు. ఒక్కసారికే వారు మారటం మీరు గమనించగలుగుతారని కూడా మనకు పండితులు స్పష్టంగా చెప్పడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇది చాలామంది కూడా అండి ఈ పరిహారం సాధువులు, మునులు, ఋషులు ఇలాంటి పరిహారాలు. ఎందుకంటే వారు ప్రయోగాలు చేస్తారు కాబట్టి వారిపై ఆల్రెడీ ప్రయోగాలు జరుగుంటాయి కదా, వాటిని తిప్పికొట్టడానికి కూడా ఈ రోజున ఈ పరి అంటే ఈ ప్రయోగాలు వారిపై చేసుకుంటారని కూడా చెప్పడం జరుగుతుంది సిద్ధశాస్త్రంలో. కాబట్టి ఏంటంటే మనకు ఫలితం రావాలి, మనం బాగుండాలి, చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా చూడాలనేసి పరిహారం మీరు చేయండి. ఇంకా మీకు తిరుగులేని యోగంతో పాటు చాలా చక్కటి రిజల్ట్ కూడా రావటం మీరు గమనిస్తారు, చూస్తారు, చాలా అద్భుతాన్ని కూడా మీరు చూడగలుగుతారనమాట. నమ్మకంతో చేసేసి ఫలితం పొందండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫలితం వస్తుంది.